జై శ్రీమన్నారాయణ. గురుగారు, శ్రవణ నక్షత్రం గురించి కొంచెం మా ప్రేక్షకులకు వివరించండి.
తప్పకుండా స్వామి. ముఖ్యంగా ఈ దృశ్య శ్రవణ పీఠిక ద్వారా భగవానుని దర్శించిన మీ అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి ఎన్నెన్నో దశములు, ఇరవై మూడు దశములు, ఇదొక దశమి, ఇరవై నాలుగు దశములు మనకి సంప్రాప్తమవుతాయి సంవత్సరంలో. ఈ దశమికి ఆశ్వీయ మాసంలో వచ్చే దశమికి విజయదశమి అని పేరు. శరత్కాలంలో వచ్చేటువంటి మొట్టమొదటి దశమి. జీవన చరశ్చంద్రికలన్నీ కూడా సుఖమయంగా ఉండాలి అంటే విజయదశమి నాటికి మనందరము కూడా ఈ వెన్నెలను స్వీకరించే రకంగా ఉండాలి. ఈ విజయదశమి శరత్కాలంలోని వెన్నెల ఎవరి మస్తిష్కాలపైన ప్రభావం పడుతుందో, చంద్రుడిలో అమృతము అనేటువంటి కిరణం ఉంటుంది. ఆ కిరణం, ఆ అమృతాన్ని మన శిరస్సు గ్రహించి మన శరీరాన్ని అమృతమయం చేస్తుంది. ఆధ్యాత్మికమైనటువంటి దైవశక్తులు, జ్ఞానశక్తులు, ఉత్తమ శక్తులన్నీ కూడా మానవులకి సంప్రాప్తమవుతాయి. ఈ శరశ్చంద్రుడి యొక్క వెన్నెల ప్రకాశానికి సైన్స్ సిద్ధాంతం కూడా అంగీకరించబడి ఉంది. పౌర్ణమికి సముద్రం అంతా కూడా ఉప్పొంగుతుంది. ఎందుకోసం? ఈ పౌర్ణమి నాటి వెన్నెలకు అంతటి శక్తి ఉన్నది. కాబట్టి ఈ పౌర్ణమి నాటి వెన్నెలను అందరూ కూడా అనుభవించాలి. ఈ విజయదశమి అనే పేరు రావణాసురుడి పైన రాముడు విజయం పొందినటువంటి దశమి కాబట్టి దీనికి విజయదశమి అనేటువంటి పేరు కూడా వచ్చింది. ఇదే రోజున అధర్మ యుద్ధం చేస్తున్నటువంటి దుర్యోధనాదుల పైన ఆయుధాలన్నింటినీ కూడా శమీవృక్షం పైన దాచినటువంటి అర్జునుడైనటువంటి విజయుడు ఈరోజు ఆయుధాలను తీసుకొని విజయం పొందినాడు. ధర్మరాజుకు పట్టాభిషేకం జరిగింది. ధర్మరాజే కాదు, ప్రపంచంలో ఎవరు మహాసామ్రాజ్య పట్టాభిషేకాలు చేసుకున్నా కూడా ఈ విజయదశమి నాడే చేసుకొని మన రాజ్యాలను సుభిక్షంగా ఉండి అప్రతిహతమైనటువంటి దైవశక్తులతో పరిపాలిస్తూ ఉంటారు. అందుకోసమనే ఈ దశమికి విజయదశమి అని పేరు వచ్చింది. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. శ్రవణ నక్షత్రం నక్షత్రం యొక్క సామ్రాట్. ఇరవై ఏడు నక్షత్రాల్లో అదృష్ట యోగాన్ని తప్పనిసరిగా సిద్ధించే నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈ శ్రవణ నక్షత్రం ఈ రోజున వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుకి జన్మించినటువంటి నక్షత్రం. ఆ తర్వాత మహాగాయత్రి అమ్మవారి యొక్క నక్షత్రం, హయగ్రీవుడి యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం, తిరుమల వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రం జన్మ నక్షత్రం. ఇలాంటి శ్రవణ నక్షత్రంలో ఇది వేద పాఠశాల, లక్ష్మీ హయగ్రీవ స్వామి వారి యొక్క వేద పాఠశాల. ఈ పాఠశాలను రెండు వేల సంవత్సరంలో శ్రీమాన్ వేదమూర్తులు నల్లందిగల్ ధర్మాచార్య స్వామి వారు స్థాపించినారు. వర్ణాశ్రమ ధర్మంగా ఈ ఆశ్రమాన్ని స్థాపించారు. ఆ తర్వాత మేము, మా పిల్లలు అందరూ కూడా ఈ పరంపరగా ఇక్కడ త్రీ జీ స్పాట్ అనగా గోవిందుడు, గోపాలుడు, గోవులు అనేటువంటి ధర్మాన్ని సంరక్షించుతూ మహోన్నతమైనటువంటి భారతీయ ధర్మాలను, వర్ణాశ్రమాన్ని ఆపాదింపజేస్తూ ఇక్కడ నియమానుసారంగా శ్రీ పాంచరాత్రాగమ శాస్త్ర యుక్తముగా భగవద్ రామానుజ సాంప్రదాయ సిద్ధంగా లోకోత్తరమైన వైభవాలతో శ్రీమద్ వానమామలై పీఠాధీశ్వరుడి యొక్క దివ్య మంగళాశాసనాలతో ఇక్కడ ఈ ఆశ్రమం వేద పాఠశాల కొనసాగుతూ ఉంది. సుమారుగా మూడు వందల యాభై మంది పైగా విద్యార్థులు ఈ పాఠశాలలో చదువుకొని దేశాల్లోనూ విదేశాల్లోనూ కూడా అప్రతిహతమైన ఖ్యాతి వహించి ఉన్నారు. వేదాన్ని, వేద ధర్మాన్ని, పురాణాలను, ఇతిహాసాలను బోధించడం ఈ యొక్క పాఠశాల యొక్క ప్రత్యేకత. ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం ఏంటంటే శ్రవణ నక్షత్రంలో విజ్ఞానానికి, జ్ఞానశక్తులకు సంబంధించినటువంటి వేద మంత్రాలతో, మేధా సూక్తాలతో హవనము జరిపి, స్వామివారికి పంచామృతాలతో అభిషేకం జరిపి, మహానివేదలన్నీ కూడా జరిపి, ఆ తర్వాత ఆ యజ్ఞం ద్వారా సంపాదించిన హవిస్సు ద్వారా నాలుక పైన పిల్లలకు బీజాక్షరం రాయటం అనేటువంటిది ప్రపంచ దేశాల్లోనే ప్రసిద్ధి చెందింది. స్వదేశంలోనే కాకుండా ఖండ ఖండాంతరాల్లో కూడా ఈ ఖ్యాతి పొంది అక్కడి విద్యార్థులు తల్లిదండ్రులతో పాటు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ బీజాక్షరాలు రాసుకోవడం అనేటువంటిది పరిపాటి. ఈ రోజున సుమారుగా మూడు వందల మంది విద్యార్థులు ఇక్కడ నాలుగు పైన బీజాక్షరాలు రాయించుకున్నారు, తరించారు. దాంతోపాటు ఎవరెవరు ఏ కోరిక కోరి ఏ పూజలు చేయించుకుంటారో ఆ పూజలన్నీ కూడా ఇక్కడ చేయించడం జరుగుతుంది. అంతేకాకుండా పితృదేవతారాధన క్షేత్రంగా కూడా తద్దినాలు, ఆబ్దికాలు, సంవత్సరీకాలు ఇలాగా పితృదేవత ఆరాధన కార్యక్రమాలు కూడా ఇక్కడ భక్తుల సౌకర్యార్థమై చేయించడం జరుగుతుంది. వివాహాది మొదలు పంచదశ కర్మలన్నీ కూడా ఇక్కడ ఈ సంస్థ ప్రజలకు అందించడం జరుగుతుంది. వైభవపేతంగా జరుగుతున్నటువంటి ఈ హయగ్రీవ స్వామి వారి దివ్య సన్నిధానం అపురూపమైనటువంటిదే. ప్రపంచ దేశాల్లోనే హయగ్రీవ పుణ్యక్షేత్రం ఇది. తెలంగాణలో అతి ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రానికి భక్తులందరూ కూడా తరలిరండి. విద్యార్థులకు బీజాక్షరాలు రాయించుకోండి. సమస్త శుభకార్యాలకి, వేద ప్రతిష్టలకు, యజ్ఞయాగాది మహాక్రతువులకు ఇక్కడ మీకు నెలవాలమై ఉన్నది. ఇక్కడ నక్షత్రవనము, సహస్రనామ వనము, తర్వాత గ్రహవనము, పంచవటి వనము అనేటువంటి వనములన్నీ కూడా ఇక్కడ ప్రతి సంవత్సరము అక్టోబర్ రెండో తారీఖు నాడు ఒక ఏదైనా కొన్ని వృక్షాలను పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. పరోపకారాయ ఫలంతి వృక్షాః, వృక్షములను మనం గనక కాపాడితే ఆ వృక్షాలు మనని కాపాడుతాయని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఒక వార్తను పంపించి అందరి చేత వృక్షాలను స్థాపన చేస్తున్నారు. ఆ వృక్షము ధర్మ వృక్షమై మన ధర్మాన్ని కాపాడుతుంది, అందరినీ కాపాడుతుంది. స్వస్తి. నల్లంది డాక్టర్ నల్లందిగ లక్ష్మీనరసింహాచార్యులు, హయగ్రీవ స్వామి దివ్య సన్నిధానం.